Hi friends, welcome back to our channel Krithika Karthik food and tips channel. ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? స్వీట్ కార్న్తో వడలండి. మనం ఎప్పుడూ చేసుకునే మినపప్పుతో వడలు లేదంటే శనగపప్పుతో వడలు కాకుండా, బొబ్బరి వడలు కాకుండా ఇలా స్వీట్ కార్న్తో కూడా వడలు చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి ఈ వడలు. దీనికైతే ఒక స్వీట్ కార్న్ అయితే తీసుకున్నానండి. మీ దగ్గర ఇలాంటి చాపర్ ఉంటే ఓకే అండి. సగం వరకు అయితే ఇలా కచ్చా పచ్చగా అయితే తీసేసుకోండి. లేదు చాపర్ లేదు అని అంటే కనుక మీరు గ్రైండర్లో కానీ లేదా మిక్సీలో కానీ ఆన్ అండ్ ఆఫ్ చేసుకుంటే కనుక ఇలా కచ్చా పచ్చగా అవుతుంది. మిగిలినదైతే మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఈ వడలు వేడి వేడిగా తింటే అసలు చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు మళ్ళీ మళ్ళీ పదే పదే అడిగి తింటారనుకోండి. నాకైతే ఈ వడలు నచ్చినాయి, అందరికీ నచ్చాలని రూల్ అయితే లేదు, కానీ ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చేస్తాయండి. దీంట్లో మసాలాకి ధనియాలు, అలాగే కాస్త జీలకర్ర, రెండు పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు అండి. కరివేపాకు వేసుకుంటే వడలు భలే వస్తాయండి. ఈ కరివేపాకు ఫ్లేవర్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటాయండి. దీనిలోకే కాదు, ఎలాంటి వాటిల్లో కన్నా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కరివేపాకు ఫ్లేవరు. ఈ గ్రైండ్ చేసుకున్న దాన్ని మనం ముందుగా చాప్ చేసుకున్నాం కదండి, ఆ స్వీట్ కార్న్లోకి అయితే వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు వరిపిండి కూడా వేసుకోండి. టేస్ట్ అయితే బాగుంటుంది. అలాగే దీనిలోకి ఒక చిన్న ఉల్లిపాయనైతే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. ఇవి చిన్నగా ఇలా వీడియో చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకోండి. వీడియోలో చూపిస్తున్నానని అంటే మీరు చేతిలో పెట్టుకొని కట్ చేసుకోండి కాదండి, నాకు ఇలా కట్ చేసుకోవడం అలవాటు కాబట్టి మీరు నార్మల్గా కట్ చేసేసుకొని ఇందులో అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలా చక్కగా కట్ చేసుకున్న తర్వాత కొన్ని కచ్చా పచ్చగా కాకుండానే కొన్ని స్వీట్ కార్న్ గింజలు ఉంటాయి కదండి, ముందుగా పక్కనైతే పెట్టుకోవాలి ఒక గుప్పెడు వరకు. అవి కూడా ఇందులో యాడ్ చేసుకొని సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి సరిపడా. అలాగే కాస్త పసుపు కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిపేసుకోవాలండి. ఇందులో వాటర్ ఉంటాయి కాబట్టి ఫస్ట్ వాటర్ కంటెంట్ లేకుండానే ఇలా కలిపేసుకోవాలి. మనం పిండిని బట్టి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని వడలకి ఎలా అయితే వస్తుందో అలా అయితే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వడల కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే కలుపుకోవాలండి. ఈ స్వీట్ కార్న్ అనేది మనకి హెల్త్కి అయితే చాలా మంచిదండి. మనం డైలీ స్వీట్ కార్న్ ఉడకబెట్టి తిన్నా మనకి టిఫిన్తో పాటు ఎనర్జీ అనేది వస్తుంది. ఇందులో చాలా అయితే పోషకాలు ఉంటాయండి. మనకి వడల పిండి అయితే రెడీ అయిపోయిందండి. వేసుకోవడానికి స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత వడల్లా చక్కగా పిండిని తీసుకొని ఒత్తేసుకొని ఇలా ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకోవాలండి. రెండు వైపులా అయితే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది హైలో మాత్రం పెట్టకూడదండి, ఇది సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఇవి చేసుకోవాలండి. ఇవి చూడడానికి కొంచెం బ్లాక్ అయినట్టు ఉంటాయి కానీ కానీ లోపలైతే పర్ఫెక్ట్గా కుక్ అవుతాయండి. పైన క్రిస్పీగా లోపల టేస్టీగా భలే అంటే భలే టేస్టీగా ఉంటాయండి వడలు. మీరు కూడా ట్రై చేసుకోండి ఒకసారి. ఇలా వర్షం పడుతున్నప్పుడు, చల్ల చల్లగా క్లైమేట్ ఉన్నప్పుడు, లేదా చలికాలంలో కానీ, సండే టైంలో కానీ, లేదా పిల్లలకి కానీ స్నాక్ ఐటెంగా కానీ ఇస్తే టేస్టీగాను ఉంటాయి, అలాగే ఆరోగ్యంగా కూడా ఉంటాయండి. ఇలా మిగిలిన పిండిని కూడా ఇలా వడల్లా అయితే చేసుకొని ఇలా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలండి. ఇలా చేసుకున్న వాటిని చక్కగా సర్వ్ చేసుకొని డైరెక్ట్గానే తినేసేయచ్చు, లేదా చికెన్ కర్రీతో కానీ తింటే సూపర్ అంటే సూపర్ ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. మీకు ఇలాంటి మంచి మంచి వీడియోలు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసిన వారు బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి ఒక్కసారి ప్లీజ్. అలాగే ఈ వీడియో నచ్చితే ఎవరికైనా షేర్ చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి షేర్ చేసి ఇలాంటి రెసిపీని తయారు చేయండి, మీరు అడగండి, టేస్ట్ చేయండి, నచ్చితే ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. చూసారా, లోపల అస్సలు మాడదండి, టేస్ట్ అయితే సూపర్ ఉంది.